అందరికీ నమస్కారం. ప్రాజెక్టు గ్రీన్ ఎర్త్ లో భాగంగా ఈ రోజు మనం తాటికొండ గ్రామంలోని హై స్కూల్ కు రావడం జరిగింది. వచ్చే విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది వివరించడం జరిగింది.
My name is P Srikanth. I'm studying in tenth class. ఈరోజు విష్ణు అన్న మాకు గ్రీనరీ గురించి చాలా చక్కగా చెప్పారు. మేము చిన్న వయసులోనే ఎన్ని తప్పులు చేశామో అవి సరిదిద్దుకొని మా భవిష్యత్తు మా భవిష్యత్తు తరాలకు మేము ఏమి ఇయ్యాలో చాలా చక్కగా చెప్పారు. మరియు మా చుట్టూ ఉన్న వాతావరణం ఎలా కలుషితమైందో దాన్ని ఎలా సరిదిద్దుకోవాలో కూడా చాలా చక్కగా చెప్పారు. మరియు ఓజోన్ పొర గురించి మరియు ఫ్యాక్టరీల గురించి కూడా చాలా అందంగా చెప్పారు. మరియు వ్యవసాయంలో మేము చేస్తున్న తప్పుల గురించి మాకు వివరించి మరియు దాన్ని దాన్ని ఎలా సరిదిద్దుకోవాలో కూడా మాకు చాలా అద్భుతంగా చెప్పి, మరియు విత్తనాలను ఎర్రమట్టిలో వేసి మళ్ళీ దాన్ని అక్కడ పంట పొలాల్లో వేసి అవి చెట్లు చెట్లు బాగా పెరిగి పిచ్చుకలకు పక్షులకు కూడా ఆవాసాలు పెరిగి ఆహారం పెరిగి అవి కూడా జీవనోపాధి కొనసాగిస్తాయని కూడా చాలా చక్కగా చెప్పారు. మా స్కూల్కి వచ్చి మా మాకందరికి ఇలా మోటివేషన్ క్లాస్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు.
మొక్కలను పెంచకపోతే ఏమవుతుందో తెలిసింది. ఇప్పటి నుంచి నా పుట్టినరోజుకు ఒకసారి ఒక మొక్క నాటుతానని చెప్ చెప్తున్నా. My name is Tara. I studying in seventh class.
Thank you Vishnu. మీరు విష్ణు తలైవా ఛానల్ పేరు మీద చేస్తున్నటువంటి కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. బాగుందా ప్రోగ్రామ్? బాగా చెప్పిండు కదా. జనరల్గా అడిగితే చెప్తారు కానీ ఆయన- మనం మనం ఏం అడగకముందే ఆయన చెప్పిండు అన్ని విషయాలు. కాబట్టి గట్టిగా మన క్లాప్స్ కొట్టి. మరి విష్ణువుకు మరి చిన్న వయసులోనే ఇంత మంచి ఆలోచన రావడం, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆలోచనలు వస్తుంటాయి, కానీ అందరూ కూడా ఆలోచనలు ఇంప్లిమెంట్ చేయలేరు. కొద్ది మంది మాత్రమే ఆలోచనలు ఇంప్లిమెంట్ చేస్తారు. అందులో విష్ణు కూడా ఒకరు. మరి ఆయనకు ఉన్నటువంటి ఒక మంచి ఆలోచన ఈరోజు ప్లాస్టిక్ నిర్మూలన కావచ్చు, లేకపోతే చెట్లను పెంచడం కావచ్చు. దీని ద్వారా ప్రకృతి సమతుల్యత, పర్యావరణ సమతుల్యత మరి ఏ విధంగా అవుతుంది అనేది మనకు చాలా చక్కగా మన ఫ్లెక్సీ కూడా తీసుకొని వచ్చి చూపడం జరిగింది. మరి వారు చెప్పినట్టుగా, ఎందుకంటే ఎవరో వస్తారు ఏమో చేస్తారని కాదు, మన బాగు కోసం మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనకు చిన్నప్పుడు చాలా స్టోరీస్ ఉంటాయి. చిన్నప్పుడు ప్రతి స్టోరీ కూడా మనకు ఎంతో కొంత నేర్పిస్తుంది. కానీ మనం చాలా వరకు మనం ఇంప్లిమెంట్ చేసుకోం, అమలు చేయం, వింటాం, బాగా చూస్తాం, కానీ చేయనికే ఇష్టపడం. మరి ఆ విధంగా తనకు వచ్చినటువంటి ఆలోచనలను మరి చేస్తూ మరి తన సొంత ఖర్చుతో మరి ఈరోజు ఈ బాల్స్ కూడా తయారు చేసి మరి ఫారెస్ట్ అంటే ఎక్కడ కూడా చెట్లు బాగా పెంచాలనే ఒక తపనతో తిరుగుతున్నాడు. కాబట్టి మనం కూడా ఆయన సపోర్టుగా ఉండే ప్రయత్నం చేద్దాం. మరి.
మొన్ననే సిజిఆర్ వాళ్ళు కూడా రావడం జరిగింది మన స్కూల్కి. మరి గతంలో నేను రాకంటే ముందు కూడా స్కూల్ చాలా గ్రీనరీ విషయంలో చాలా బాగుంది. మరి గ్రీనరీ వెనకాల మరి స్టాఫ్ అందరూ కలిసి మంచి కిచెన్ గార్డెన్ కూడా డెవలప్ చేశారు, చాలా బాగుంది. మరి నేను అనుకుంటున్నా జిల్లాలో ఇంత మంచి కిచెన్ గార్డెన్ ఎక్కడ లేదు, వేరే స్కూల్లో లేదు. చాలా బాగా కిచెన్ గార్డెన్ కూడా ఇంప్లిమెంట్ చేశారు. అట్లాగే మనం ఈసారి సిజిఆర్ వాళ్ళతో టైఅప్ అంటే వాళ్ళతో మనం రిక్వెస్ట్ చేసినాం. వాళ్ళు కూడా మన స్కూల్ చూసి కొంత ఇంప్రెస్ అయ్యారు. ఒక ఇరవై మెడిసినల్ ప్లాంట్స్ ఇస్తామని చెప్పారు. ఇరవై కాదు యాభై ఏమో, యాభై మెడిసినల్ ప్లాంట్స్ ఇస్తామని చెప్పారు. వారు త్వరలోనే రాబోతున్నాం మన స్కూల్కి. సో మనం కూడా ఆ విధంగా అంటే గ్రీనరీని బాగా పెంచాలి. గ్రీనరీని పెంచడం ద్వారా స్వార్థం మనకు ఆక్సిజన్ పెరుగుతుంది, అట్లాగే భవిష్యత్ తరాలకు కూడా చాలా చక్కగా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు ప్రతి స్కూల్లో, మన స్కూల్లో కూడా ఒక పది కంప్యూటర్లు ఉన్నాయి, ఒక మూడు ఐఎఫ్పి ప్యానల్స్ ఉన్నాయి, ఎంతమంది టీచర్లు ఉంటే అన్ని సెల్ ఫోన్స్ ఉన్నాయి, మైక్ వాడుతున్నాం. అంటే ఈ ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ అన్ని వాడుతున్నాం. ఈ ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ వాడడం వల్ల మరి విష్ణు చెప్పినట్టుగా రసాయనాలు రావడం, దాని ద్వారా ఓజోన్ పొర క్షీణించడం, దాని నుంచి చర్మ వ్యాధులు రావడం, రకరకాల ఇబ్బందులు కూడా వస్తున్నాయి. కాబట్టి మనం మన పాఠశాల పరిసరాలలో చెట్లను బాగా పెంచుకుంటే మరి ఆక్సిజన్ కూడా బాగా మనకు వస్తుంది. కాబట్టి మరి ఆ విధంగా పెంచుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఇంకొక అంటే ఈ రోజే అనుకోకుండా ఈ రోజే నేను పంచాయత్ సెక్రటరీతో మాట్లాడడం జరిగింది. మార్నింగే మాట్లాడితే ఒక యాభై మొక్కలు పంపి అని చెప్పిన. మీకు ప్లేస్ ఏడు ఉంది సార్ అంటే నీకు ఎందుకు నేను వార్త కదా, నువ్వైతే ఒక యాభై మొక్కలు పంపి అని చెప్పడం జరిగింది. ఆయన రేపు పంపిస్తా అన్నాడు. కాబట్టి మనం అనుకోకుండా అంటే ఇవన్నీ కూడా ఇవి యాక్సిడెంటల్ గా నేను ఆయనతో మాట్లాడడం, ఈ రోజు విష్ణు రావడం మీకు కొంత మోటివేషన్. మీకు కూడా ఏంటంటే నేను చెప్పడం రోజు మేము చెప్తాం కాబట్టి టీచర్లు మీకు అంత మోటివేషన్ రాదు. మరి బయటికి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళు చెప్తే ఇంకొంచెం ఎక్కువ మోటివేషన్ అవుతుంది. కాబట్టి మనం ఖచ్చితంగా మన పాఠశాల ఆవరణలో మన గ్రామంలో గ్రీనరీని పెంచే ప్రయత్నం చేద్దాం. మరి అన్న చెప్పినట్టుగా మనం ప్లాస్టిక్ యూజ్ చేయడం కంప్లీట్ గా బంద్ చేద్దాం. మనం బంద్ చేయడంతో పాటుగా మన పేరెంట్స్ కి, మన చుట్టాలకి కూడా, మన ఇంటి పక్కల వాళ్ళకి కూడా చెప్పి ప్లాస్టిక్ దయచేసి వాడదనే విషయాన్ని అందరికీ చెబుదాం. ఆ విధంగా మనకు మంచి అవకాశాన్ని కల్పించి మీకు మంచి మోటివేషన్ ఇచ్చినందుకు మరి విష్ణుకు మరొకసారి పాఠశాల తరఫున, మా ఉపాధ్యాయ బృందం తరఫున, మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
నేడు మన పాఠశాలకు విష్ణు తలైవా ఛానల్. మరి తలైవా అంటే మరి ఎందుకో మరి రజనీకాంత్ పేరు పెట్టుకున్నాడు నాయకుడని. ఆ? మరి నేనేమో రజనీకాంత్ అభిమానేమో, నాయకుడు అని పెట్టుకున్నాడు. అది విష్ణు తలైవా ఛానల్ అని. ఎందుకంటే చాలా మందికి స్పృహన రాదన్నట్ల. మరి ఆ బాబు తన యొక్క ఫ్యూచర్ గోల్ వదిలేసి మరి నేచర్ గోల్ మీద పడిండు. నేచర్ను సెట్ చేయాలనే ఆలోచనతోటి తనకు ఆలోచన రావడం అనేది చాలా మందిని మోటివేషన్ చేసి ప్రకృతిని హరిత ప్రకృతిగా చేయాలనే ఆలోచన వచ్చినందుకు మన పాఠశాల తరపున మన విష్ణు మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే మన పాఠాలలో మీరు అందరూ ఆ ఫ్లెక్సీ ఉన్న బ్యానర్లో ఉన్న సమస్యలన్నీ ప్రతిరోజు చూసేటివే మీరు. ఎందుకంటే ప్రతి పాఠంలో ఏదో ఒక ఇష్యూ మనకు వస్తుంది. ఆ పక్షులది కానీ, ప్లాస్టిక్ది కానీ, తర్వాత ఆ వాయు కాలుష్యం, జల కాలుష్యం, భూ కాలుష్యం అన్ని మీరు రోజు రోజు మన పాఠాల్లో ఇన్న విషయాలే విష్ణు మళ్ళొకసారి మీకు స్ఫురణ తీసుకొచ్చిండు. ఎందుకంటే రానున్న కాలంలో మనం నిర్లక్ష్యం చేస్తే కంపల్సరీ క్యాన్సర్ వ్యాధికి కారణాలు అయిపోతాం మనం. మనం కూడా క్యాన్సర్కు ఎర అయిపోతాం. మరి క్యాన్సర్ బారిన పడకుండా ఉండాలంటే మరి విష్ణు చెప్పిన పాయింట్స్ను కానీ టిప్స్ను కానీ కొంచెం మనం అందరం కూడా జీవితంలో పాటించి ప్రతి మనిషి ఒక చెట్టును స్నేహం చేసుకోవాలి. బెస్ట్ ఫ్రెండ్ అని మీకు సెవెంత్ క్లాస్లో ఆల్రెడీ సత్యదోస్త్ అని చెట్టు ఉంది. ఆ చెట్టు ఎవ్వరికి కూడా హాని తలపెట్టదు. చెట్టు మనం చెట్టును రాయి తీసుకొని కొడితే చెట్టు మనకు పండిస్తుంది. అదే ఒక మనిషిని రాయి తీసుకొని కొడితే అక్కడ నుంచి నువ్వు ఒకటి కొడితే రెండు కొడతాడు, ఒకటి కొడితే రెండు కొడతాడు. అదే చెట్టు అయితే ఏం చేస్తుంది, నీకు పండిస్తుంది. కాబట్టి మరి మంచి స్నేహితుడు ఎవరి ఇతరులకు హాని తలపెట్టడు, చెడును శత్రువు కూడా మేలు చేసేవాడు మంచి స్నేహితుడు. అట్లా చెట్టు కూడా మనకు మంచి స్నేహితుడు. కాబట్టి విష్ణు మీకు అందరికీ ఏం చెప్తున్నా అంటే ప్రతి ఒక్కరూ ఒక చెట్టును ఫ్రెండ్షిప్ చేసుకోండి. మీ ఇంటికాడ ఒక తులసి చెట్టు, వేప చెట్టు, ఇటువంటి ఇంత పెద్ద వృక్షాలు రాయ, ఇది పెద్ద వృక్షం, అది రాగి చెట్టు అనేది వృక్షము, దాన్ని ఆక్సిజన్ ట్రీ అంటారు. ఆ చెట్టు కింద కూర్చుంటే పిచ్చోళ్ళు కూడా మంచోళ్ళు అవుతారు. అందుకే గుడికాడ ఆ చెట్టు పెట్టింటారు, ఆ గుడి చుట్టూ దాని చుట్టూ తిరిగిరా అని చెప్తారు. ఆడ గుడికాడ గుడి మహాత్యం ఏముండదు, ఆ చెట్టు మహాత్యం ఉంటది. గుడి మహాత్యము ఏముండదు, ఆ చెట్టు మహాత్యం ఉంటది. ఆ చెట్టు కాడ పోయి కూర్చొని కూర్చుంటే కొంచెం రిలాక్సేషన్ వస్తుందని ఆ చెట్టు ఉంటది అని అట్లా. ఈడ కూడా రోజు మొద్దులందరూ వచ్చి చెట్టు కింద కూర్చొని చదివితే ఒక సంవత్సరంలో ఆ మొద్దు మంచోడవుతాడు. ఒక వన్ ఇయర్ లా మొద్దు మంచోడవుతాడు. ఎందుకంటే దానికి ఒక గ్రాస్పిక్ ఫ్లవర్ ఉంటది, దానివల్ల మనకు గ్రాస్పిక్ వస్తది. మరి దానికే మరి రోజు వచ్చి చదువుకోని వాళ్ళు, చదువు సరిగా రాని వాళ్ళంతా కూడా మన ఈ చెట్టు కింద కూర్చొని చదువుకోండి, మంచిగా కావాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా మరి హరిత విప్లవాన్ని విష్ణు చేస్తున్న దాన్ని మీరు అందరూ కూడా స్వాగతించి ముందుకు తీసుకుపోయి ఇంకా విష్ణు తన గోల్ మొత్తం ఎనిమిది వందల మా డెబ్బై ఐదు స్కూళ్ళు మొత్తం అంతా తిరిగి మరి మహబూబ్ నగర్ను పచ్చతరం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా.
మన పాఠశాలకు విచ్చేసినటువంటి పర్యావరణ పరిరక్షకుడు శ్రీ విష్ణు గారికి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. చిన్న వయసులోనే ఇంతటి ఘనకార్యానికి పూనుకోవడం అనేది చాలా పెద్ద విషయం కాబట్టి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అదేవిధంగా బాలబాలికలకు ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, మీరు మధ్యాహ్న భోజనం చేస్తున్నారు, తిన్న వెంటనే మళ్ళీ షాప్ దగ్గరికి వెళ్ళి ఏం చేస్తున్నారు, కురుకురే అవన్నీ. నిన్న ఒక అమ్మాయి, గాయత్రి అనే అమ్మాయి, చేతి నిండా, చేతిలో కూడా పడతలే, అవి కింద పడుతున్నాయి, అయినా వాటిని తీసుకొని పైకి వెళ్తుంది. అంటే గాయత్రి ఒక్కతే కాదు, అట్లా చాలా మంది ఉన్నారు. కాబట్టి దయచేసి మీకు హాని కలిగించేటటువంటి వాటిని ఇప్పుడే వదిలేసేయండి. మీకు మేలు చేసేటటువంటివి పల్లి పట్టీలు, తర్వాత నూనె పట్టీలు ఉన్నాయి కదా, వాటిని తీసుకోండి. తర్వాత ఒకవేళ తీసుకున్నా కానీ ఎక్కడ చూసినా కవర్లే, మన పాఠశాల ఆవరణ మొత్తం కవర్లే ఉంటాయి. కాబట్టి వాటిని తీసి జాగ్రత్తగా చెత్త డబ్బాలో వేయండి. ఈ ఒక్క విషయాన్ని పాటించండి. తర్వాత అదే విధంగా మీ యొక్క ప్రతి పుట్టినరోజు కూడా ఒక చెట్టు నాటి వాటిని పెద్దగా అయ్యేంత వరకు వాటిని మీ పిల్లల్లాగా పెంచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇంటి దగ్గర చక్కగా నాటి వాటిని రోజు నీళ్లు పోస్తూ పెంచాలి. ఓకేనా? అమ్మాయి, ఈ విత్తన పద్ధతుల ఇచ్చిన తర్వాత ఒక పది నిమిషాలు రెస్ట్ ఉంటుంది. వాష్రూమ్కి వెళ్ళి వాటర్ తాగి మళ్ళీ యథావిధిగా క్లాస్ రూమ్లోకి వెళ్ళాలి.
కొంచెం కదలేకండి అన్న. మేడం, కొంచెం దూరం ఉండరా, వీడియోనే బాబు నువ్వు.
మీరు తీసుకోపోండిరా, మీరు తీసుకోపోండి అంటున్నా.
మీ అందరికీ ఈ విధంగా విత్తన పద్ధతి ఇచ్చాను కదా, మీరు ఇలా గుంత తీసి వీటిని ఇలా పూర్తి చేయాలి. ఇంటి దగ్గర ప్లేస్ ఉంటే ఇంటి దగ్గర ఈ విధంగా చేసి వీటి చుట్టూ చిన్న ఇట్లా వలయంలాగా ఏర్పరచుకోవాలి. ఎందుకోసం అంటే మనం పోసిన వాటరు పక్కకు పోకుండా ఉంటుంది. ఓకేనా? చేసి ఈ విధంగా రోజు నీళ్ళు పోస్తే ఏడు నుంచి పది రోజుల మధ్య చిన్న చిన్న మొలకలు వస్తాయి. ఓకేనా? మీరు ఏడు నుంచి పది రోజులు ఈ విధంగా నీళ్ళు పోస్తే మనకు చిన్న చిన్న మొలకలు ఏర్పడి తర్వాత మొక్కగా ఎదుగుతుంది. మొక్క నుంచి వృక్షంగా ఎదిగే క్రమంలో మన సంవత్సరానికి పది మందికి ఆక్సిజన్ లభిస్తుంది. ఓకేనా? అలాగే దాని జీవితకాలంలో ఐదు వందల మందికి మంచి ఆక్సిజన్ వస్తుంది. మీరు నేను ఇచ్చిన విత్తనం జాగ్రత్త నాటండి. అలాగే మీరు కూడా ప్రతి పుట్టినరోజుకి ఒక మొక్క నాటండి. అర్థమైంది కదా? Okay, thank you. వృక్షో రక్షతి రక్షితః. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ హెడ్ మాస్టర్కి, టీచర్ వాళ్ళకి, సార్ వాళ్ళకి మీ అందరికీ కృతజ్ఞతలు.